తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ, అవమానం గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. ముందు ప్రతి వీడియోలో కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది, గ్రాచారం వేరు గోచారం వేరు అనేటువంటి విషయము. ఇది ఖచ్చితంగా తెలుసుకునేటువంటి విషయం వారు కనుక. గ్రాచారం అంటే మీరు జన్మించినటువంటి సమయంలో ఏర్పడేటువంటి లగ్నము, దాని నుండి ఏర్పడేటువంటి 12 చక్రాలు, ఈ యొక్క ఏ యొక్క గ్రహము ఎక్కడ ఉంది అనేటువంటి స్థితిగతులు అవన్నీ కూడా ఏ నక్షత్రంలో ఉంది అనేటువంటిది. మరి గోచారం అంటే గురువు గారు ప్రతి సంవత్సరంలో మారడం జరుగుతుంది. ఈ రాశి నుండి మన ఈ రాశి నుండి ఆ రాశిలోకి శని భగవానుడు మారడం జరుగుతుంది, సూర్యుడు నెలకొకసారి మారడం జరుగుతుంది. ఇవన్నీ మారుతూ ఉంటవి కనుక ఇవి 35% మాత్రమే. మాకు ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం లేదు అని అనుకునేటువంటి వారి కోసము ఈ రాశిలో ఒక 35% మాత్రమే పనిచేస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉంది అనుకుంటే 99% మనం అక్యురేట్గా జరిగింది, జరుగుతుంది, జరగబోయేది 100% చెప్పవచ్చును. ఆ విధంగా చెప్పి ఎన్నో కామెంట్స్ రూపకంగా కూడా పెట్టినటువంటి వారు కూడా ఉన్నారు, ఎంతో యాక్యురేట్గా ఈ రాశి వారికి ఇట్లా అది అని చెప్పి. కనుక ఈ విషయాన్ని గమనించండి. అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మరి క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయము 14 గోచరిస్తుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. సప్తమ శని వీరికి ఇబ్బంది వాతావరణాన్ని తీసుకువచ్చేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. ముందుగా వీరి లక్షణాలు చూద్దాం ఒకసారి. స్త్రీలైనా కూడా పురుషులైనా కూడా విశాలవంతమైనటువంటి హృదయము, అంటే చాలా మంచి స్వభావమే ఉంటుంది. అభిమానవంతులు, చక్కగా ప్రేమగా మాట్లాడడం కానీ, ఒక గొప్పగా మాట్లాడడం కానీ, ప్రజెంటేషన్ ఇవ్వడం కానీ, ప్రజెంటేషన్ ఇట్లా ఉంటుంది. ఎవరికైనా సహాయం చేయాలి అనేటువంటి గుణం కలిగేటువంటి వారు. పొగడ్తలకు ఊరికే లొంగిపోతారు. ఒక రెండు మాటలు అనగానే పొగిడి ఇట్లా అంటారు కదమ్మా, పొగడ్తలకు లొంగిపోతారు. ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా కోపం తగ్గేటువంటి పరిస్థితి. మర్యాద జరగకపోయినా పర్వాలేదు కానీ అవమానం జరిగితే మాత్రం తట్టుకోలేరు. అభిమానము, పట్టుదల, ఆదర్శము అందరినీ కూడా అందరికంటే నేనే గొప్పగా ఉండాలి అని చెప్పి ఉంటుంది వీరికి. తొందర ఎవరినైనా ఒక మాట అన్నా కూడా మరలా తొందరగా రియలైజ్ అయ్యి వారితో మాట్లాడడం కానీ ఇలా ఉండేటువంటి పరిస్థితి. పశ్చాత్తాప భావము, గృహ అలంకారము అంటే ఇంటిలో చాలా శుభ్రంగా ఉండాలని కానీ వీరు ఉండేటువంటి పరిస్థితులు అన్ని, అంటే వెసులుబాటు ఆఫీస్ రూమ్ అయినా లేదా ఇంట్లో అయినా ఎక్కడైనా కూడా ఎంత శుభ్రంగా ఉండాలి అనేటువంటి విధంగా ఉండే ఎక్కువగా కూడా శ్రద్ధ వహిస్తారు శుభ్రత మీద. మరి రాశి వారికి చూసుకున్నట్టయితే గురువు వల్ల చేయి వృత్తులందు లాభాలు, అన్ని రంగాల వారికి లాభము, ఇంటి యందు వివాహాది శుభకార్యాలు. ఇంకా చూసుకున్నట్టయితే నూతన గృహ నిర్మాణము, వాతావరణములో అంటే రిపీట్ ఒకసారి, గృహ నిర్మాణము, విందు భోజనాలు, అనుకోకుండా బంధువుల రాక, ఇంటి యందు పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవడము, నూతన వస్తువులు, బంగారము, వాహనము ఇవన్నీ కూడా కొనుక్కునేటువంటి పరిస్థితి, భూమి కూడా కొనేటువంటి పరిస్థితి. చక్కగా కూడా సమాజంలో స్థాన గౌరవము ఏదైతే ఉందో అది పదిలంగానే ఉంటుంది. కుటుంబంలో మరొకరికి సంపాదన మొదలయ్యేటువంటి పరిస్థితి. వచ్చే సొమ్ము ఏదైతే ఉంటుందో మీకు అది వచ్చేటువంటి ధనము తొందరలోనే రావడం జరుగుతుంది. విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత, మంచి ర్యాంకు వచ్చి పై చదువులకు విదేశాలకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది.
ఈ సంవత్సరంలో వాళ్ళకి.
చక్కటి ఉద్యోగము, ప్రమోషన్లు లభించుట, నూతన పనులు ప్రారంభించుట, అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేసుకోవడము. అదేవిధంగా గత కొంతకాలంగా కూడా కాంట్రాక్ట్ మీదనే ఉంటున్నాము, పర్మనెంట్ అవ్వడం లేదు అనేటువంటి వారికి ఇప్పుడు పర్మనెంట్గా అయ్యేటువంటి పరిస్థితి. ఇంకా అనుకున్న పనులు అనుకున్న విధంగా విజయవంతంగా అయ్యేటువంటి పరిస్థితి. ఉద్యోగ మార్పులు, మెడిసిన్, ఇంజనీరింగ్ వాళ్లకు కొన్ని చిక్కులు తప్పవు. డాక్టర్లకు మంచి పేరు రావడం కానీ, గతంలో నిలిచినటువంటి పనులు కానీ, వ్యాపారానికి సంబంధించింది కానీ ఏదైనా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఇంటి యందు అందరికీ కూడా ఆరోగ్యము, ఆ మనస్సు నందు సంతోషము, ఇవన్నిటితో కూడా మీ గుడ్ will పెరిగేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. ప్రయాణములో లాభాలు. ఇలా చూసుకున్నట్టయితే వీరికి మొత్తము గురువు మూలకంగా బాగుంది. మరి ఈ యొక్క శని మూలకంగా, సప్తమ శని మూలకంగా రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా బాగుంది. గురువు మూలకంగా చాలా అద్భుతంగా. సప్తమ శని మూలకంగా ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణము, అదేవిధంగా ప్రయోజనము లేని ఉద్యోగం చేయుట, రోజువారీ ప్రయాణములో కాస్త హెల్త్ రిలేటెడ్ కానీ లేదా ప్రమాదాలు, యాక్సిడెంట్స్కు గురి కావడం కానీ ఇలాంటివి జరిగే ప్రమాదాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి.
వ్యాపారమందు ఎవ్వరిని కూడా నమ్మరాదు, నమ్మినచో నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి. వివాహం కాని వారికి ఒక 2-3 సంబంధాలు తప్పిపోయిన తర్వాత వివాహం సెట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. తండ్రి లేని సంబంధం రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి సింహరాశి వారికి. సో ఇంకా సెంటిమెంట్ వస్తువులు అమ్ముకునేటువంటి పరిస్థితి, అవసరమైనటువంటి పనులు చేసి అనవసరమైనటువంటి పనులు చేసి బాధపడటము, నరదృష్టి మాత్రం అధికంగా మీ మీద ఉంటుంది. ఇవన్నిటికీ కూడా శని మూలకంగా దుర ఆలోచన కావచ్చును, మితిమీరినటువంటి కోపం కావచ్చును, వీటన్నిటికీ శని సంబంధిత ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మీరు కూడా శనికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని కానీ, శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రం కానీ, శ్రీరామ రక్ష కవచాన్ని కానీ, రక్షా స్తోత్రం కానీ చదువుకోండి. శని సంబంధిత హోమాలు కానీ, శని సంబంధిత దానాలు కానీ చేసుకోండి.
ఎక్కువగా చేయాలి వీళ్ళు.
100% సింహరాశి వారు వీరికి అప్పుడే మంచి మేలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా కూడా శని సంబంధిత దానాలు కానీ హోమాలు కానీ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఇంకా సింహరాశి వారికి ఒకటే చెప్పేది, వీరెంత కోపము తక్కువ చేసుకుంటే అంత మంచి ఫలితాలు ఉంటాయి. అన్ని రంగాల వారికి బాగున్నాయి. ఈ వివాహానికి సంబంధించిన విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. కొత్తగా వివాహము జరిగినటువంటి సందర్భంలో భార్యాభర్తలకు ఏమైనా గొడవ ఏర్పడినా కూడా కాస్త ఓపికగా ఉండండి. విన్నారా? మీరు కూడా ఇద్దరు భార్యాభర్తలు కలిసి శని సంబంధిత హోమం కానీ ఏదైనా కూడా చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. మన వద్ద చాలా తక్కువకే చేయడం జరుగుతుంది. ప్రతి శనివారము హోమము కేవలం 2500 మాత్రమే. 2500కు ఎవరు కూడా హోమం చేయరు, ఎక్కడా చేయరు.
అవును.
కనుక కేవలం 2500కే ఈ కర్కాటక రాశి, simha rasi, అదేవిధంగా ఇట్లా ఉన్నవి కదా, మకరము, కుంభము, మీనము, అదేవిధంగా వృశ్చిక రాశి వారికి శని సంబంధిత దోషాలు ఉన్నవి కనుక 2500కు ఒకసారి కాదు, 3 సార్లు హోమం చేయడం జరుగుతుంది. 3 సార్లు కూడా వారికి వీడియో కాల్ చూపెట్టడం జరుగుతూ ఉంటుంది. వీడియో కాల్లో విన్నారా? నెలలో 3 శనివారాలు ఏదైనా ఒక్కసారి చేస్తేనే హోమము ఫలితం రాదు. కనుక ఒకసారి గణపతిది, మరొకసారి శనిది, లక్ష్మీ గణపతికి సంబంధించింది నవగ్రహాలకు, ఇవన్నీ కూడా కలిపి అందరి గోత్రనామాల మీద చేయడం జరుగుతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.